Neti Dharani news కి స్వాగతం. పిఠాపురంలో విదేశీ బాణసంచా దుకాణాలు. పిఠాపురం నేటి ధరణి న్యూస్ బ్రేకింగ్ న్యూస్. కాకినాడ జిల్లా పిఠాపురం ఆరుద్ర లేఅవుట్లో కుప్పలు తిప్పలుగా కోట్లాది రూపాయల చైనా మందు గుండు సామగ్రి విక్రయాలు జోరందుకున్నాయి. ఒక పిఠాపురంలోని కాదండోయ్, కాకినాడ జిల్లా పట్టణ గ్రామీణ ప్రాంతాల్లో సైతం దీపావళి చైనా మందుగుండు సామగ్రి విక్రయాలు జోరుగా కొనసాగిస్తున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు విదేశీ మందుగుండు సామగ్రిపై ఆంక్షలు విధించినా శాఖ అధికారులు మామూళ్ల మత్తులో జోగుతున్నారన్న విమర్శలు గట్టిగా వినిపిస్తున్నాయి. దీనిపై తక్షణమే కాకినాడ జిల్లా పోలీసు సూపరింటెండెంట్ బిందు మాధవ్, కాకినాడ జిల్లా కలెక్టర్ షణ్మోహన్ ఎటువంటి చర్యలు చేపడతారో వేచి చూడాలి. మరి వాస్తవాలకు ప్రతిరూపం నేటి ధరణి న్యూస్, కాకినాడ జిల్లా పిఠాపురం.